చైనాపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పిడుగు వేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. చైనాపై ఏకంగా 500% టారిఫ్లు విధించే దిశగా అమెరికా సమాయత్తం అవుతున్నట్టు తెలుస్తోంది. ఇదే విషయంపై America Treasury Secretary Scott Bessent కీలక వ్యాఖ్యలు చేశారు. రష్యా నుంచి చైనా ముడి చమురు కొనుగోలు చేస్తున్న కారణంగా డ్రాగన్ కంట్రీపై 500% టారిఫ్లు విధించేందుకు 85 సెనేటర్లు ట్రంప్కి అధికారం ఇవ్వనున్నట్టు పేర్కొన్నారు. రష్యా నుంచి చమురు కొనుగోలుతో రష్యాకి యుద్ధ సాయం చేస్తుందని అన్నారు. అమెరికాతో పాటు అమెరికా మిత్ర దేశాలు సైతం చైనాపై చర్యలు తీసుకోబోతున్నట్టు స్కాట్ బెసెంట్ పేర్కొన్నారు. దీంతో ఇప్పుడు అందరి దృష్టి అంతా ఏపీఈసీ సమావేశంలో భేటీ కానున్న ట్రంప్, జిన్పింగ్ మీదనే ఉంది. ఇక్కడ ఇరు దేశాల మధ్య చర్చలు విఫలం అయితే చైనాపై 500% టారిఫ్లు తప్పవని అంతర్జాతీయ విశ్లేషకులు చెప్తున్నారు. చైనాకి త్వరలోనే బిగ్ షాక్ తగలనున్నట్టు తెలుస్తోంది. చైనాపై అమెరికా ఏకంగా 500% టారిఫ్లు విధించేందుకు ప్రణాళికలు చేస్తున్నట్టు సమాచారం. రష్యా నుంచి చమురు కొనుగోలు చేయటం, చైనాలోని అరుదైన ఖనిజాలని అమెరికాకి ఎగుమతిపై ఆంక్షలు పెట్టడం తదితర కారణాల వల్ల డ్రాగన్పై ట్రంప్ ఆగ్రహంతో ఉన్నట్టు సమాచారం. చైనాపై సుంకాలు విధించాలని 85 మంది యుఎస్ సెనేటర్లు ట్రంప్కి సలహా ఇవ్వనున్నట్టు America Treasury Secretary Scott Bessent తాజాగా తెలిపారు. ఈ విషయంలో ట్రంప్కి అధికారం ఇచ్చేందుకు సెనేటర్ సిద్ధమవుతున్నట్టు పేర్కొన్నారు. అక్టోబర్ 31న సౌత్ కొరియాలో జరగనున్న Asia Pacific Economic Cooperation APEC సమావేశంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్, చైనా అధ్యక్షుడు జిన్పింగ్ భేటీ కానున్నారు. ఈ చర్చలు విఫలమైతే మాత్రం చైనాపై 500% టారిఫ్లు తప్పవని పలువురు విశ్లేషకులు చెప్తున్నారు. అయితే ఒకవేళ ఈ టారిఫ్లు అమలులోకొస్తే అంతర్జాతీయ వాణిజ్యంపై తీవ్ర ప్రభావం పడనుంది. అంతర్జాతీయ సరఫరా వ్యవస్థ మునుపెన్నడూ లేనంతగా అస్తవ్యస్తమవుతోంది. అంతర్జాతీయ ముడి చమురు ధరలు ఆకాశాన్నందుతాయి. ఒకవేళ ట్రంప్ నిర్ణయంపై చైనా ప్రతీకార సుంకాలు మొదలు పెడితే మొత్తం అంతర్జాతీయ వాణిజ్యం కుప్పకూలుతుంది. ఇక అమెరికా కూడా చాలా వరకు దెబ్బతింటుంది. అయితే రేర్ ఎర్త్ మినరల్స్ పై చైనా ఆంక్షల్ని వాయిదా వేస్తే అమెరికా ఆంక్షలు చైనాపై ఉండకపోవచ్చని స్కాట్ బెసెంట్ అభిప్రాయపడ్డారు. ప్రస్తుతం చైనా 70% రేర్ ఎర్త్ మినరల్స్ ని ఉత్పత్తి చేస్తోంది. 90% రేర్ ఎర్త్ మినరల్స్ ప్రాసెసింగ్ పై అధికారం కలిగి ఉంది. ఈ అరుదైన ఖనిజాల ద్వారా defence, electronics, wind energy, automobiles రంగంలో ప్రపంచాన్ని శాసించాలని చైనా చూస్తోంది.